నియోజకవర్గాల పేర్లు చెప్తాను సార్, అక్కడ ఎవరెవరు గెలిచే అవకాశం ఉంది, ఏ విధంగా ఉందని చెప్పండి సరిపోతుంది. గుడివాడ ఒకటి, గన్నవరం, మంగళగిరి, కుప్పం, హిందూపూర్ అండ్ నగరి. ఈ 6 సీట్లలో పరిస్థితి ఏంటి?
ఓకే. గుడివాడ ఖచ్చితంగా నాని గ్యారంటీ.
నాన్నగారు
ఎందుకంటే నానికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ లోకల్గా హీరో అతను.
సార్.
బయట మీడియా ఏమైనా మాట్లాడచ్చు, అతను ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా బూతులు మాట్లాడు ఏమైనా అనొచ్చు. లోకల్గా ఏంటంటే వాళ్ళకి కావాల్సింది లోకల్గా వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే వెళ్ళిపోయి నుంచుని పోలీస్ ఆఫీసర్ ఎవడైనా సరే, ఏ ఆఫీసర్ అయినా షర్టు పుచ్చుకొని నిలదీస్తాడు ప్రజల తరపు. అది వాళ్ళ దృష్టిలో అసలు హీరో అతను.
Kodali Nani గారు.
Kodali Nani ఏమన్నాడు, మన అన్న ఇది సమస్య అంటే వచ్చేస్తాడు, స్టేషన్కి వచ్చేస్తాడు. ఎస్ఐ ఏంట్రా ఏంటి షర్టు అవసరమైతే ఎస్ఐ షర్టు పట్టుకుంటాడు మన కోసం. ఆ ప్రజల్లో అంత అలా చేస్తున్నాడు అతను.
అబ్బో, ఓకే
అందుకని ఆ ప్రజల దృష్టిలో, ఓటర్ల దృష్టిలో అతను హీరో.
ఓకే,
ఇతను మన కోసం ఎక్కడికైనా వెళ్తాడు, ఎంత దూరం అయినా వెళ్తాడు అనే ఒక విశ్వాసం ఉంది, నమ్మకం.
ఒక నమ్మకం.
అది అతనికి అది గట్టి కంచుకోటది. ఇప్పుడు పోతే హిందూపూర్ Balakrishna 2 సార్లు గెలిపించారు.
సార్ అవును
అంతకుముందు అది రామారావు గారు గెలిచారు, తర్వాత హరికృష్ణ గెలిచారు, ఇప్పుడు 2 సార్లు మన్నాడు గెలిచారు. ఇప్పుడు మూడోసారి అతనికి ఒక ప్రశ్న, ప్రజల ముందు ఒక ప్రశ్న ఎదురైంది.
సార్.
ఏమి చేశారు హిందూపూర్కి? ఇంతవరకు మీ కుటుంబాన్నే గెలిపించాం కదా, 2 సార్లు గెలిపించా కదా బాలయ్య, నువ్వు అప్పుడప్పుడు ఏదో రావటం కలవటం తప్పితే హిందూపూర్కి ఉన్న సమస్యలు ఆనాటి నుంచి ఈనాటి దగ్గర మీరు సమస్య పరిష్కారం చేసింది ఏమున్నాయి ఇవన్నీ వాళ్ళు సమస్యలు ఏకరవ పెడుతున్నారు. ఇది ఆనాడు ఉంది, ఈనాడు ఉంది, అన్నగారు ఉన్నప్పుడు ఉంది, అన్నగారు ప్రారంభించారు, తర్వాత అది జరగలేదు. వీటి గురించి ఏం చేశారు? సో ఈ ప్రశ్నకి సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు బాలయ్య. సో అక్కడ అందుకని అది కొంచెం దెబ్బ కొడుతుందా, రివర్స్ అవుద్దా ఈ ప్రశ్న బాలయ్యకి ఎంతవరకు అదే ఉందిలే అని పట్టించుకోకుండా ఉంటారా పోయినసారిలాగా, లేదు పట్టించుకుని దానికి వ్యతిరేకం జరుగుద్దా, అది క్వశ్చన్ మార్కు. అందుకని హిందూపూర్ కూడా క్వశ్చన్ మార్కు,
క్వశ్చన్ ఎవరు గెలుస్తారు అనేది ఓపెన్గా చెప్పలేము.
క్వశ్చన్ మార్కు ఓపెన్గా చెప్పలేదు. నగరి గన్నవరం వంశీ గ్యారెంటీ గెలిచేస్తాడు పక్క పక్క, దాంట్లో తేడా లేదు.
గన్నవరం పక్కా.
సామాజిక వర్గం వ్యవహారం కానీ మిగతా అతను ప్రజల్లో ప్రజల్లో అతను వాళ్ళు తిరుగుతారు.
ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం కూడా లేదా సార్?
వీళ్ళంతా ప్రజల్లో నిరంతరం ప్రజల్లో ఉంటారమ్మా. Kodali Nani వీళ్ళంతా ప్రజల్లో నిరంతరం వాళ్ళ పని అదే, ప్రజలతో ఉండటమే. ఏదో ఇళ్లలో కూర్చొని ఉంటాము, ఎన్నికలప్పుడు రావటం కాదు. వాళ్ళు ఎందుకని ప్రజల్లో ఉన్నారు, వాళ్ళు ఎందుకు గ్యారంటీ అంటే 24 గంటలు ప్రజల్లో ఉంటారు. అది డబ్బు అందులో డబ్బున్నవాడికన్నా రిక్షావాడికి, ఆటో వాడికి, ఏడికి కూరగాయలు అమ్మేవాడికి ఎవరికి ఏ సమస్య వచ్చినా వీళ్ళు పరిగెడతారు.
సో ఓటర్లకి జనాలకి ఆపద వచ్చిందంటే ఖచ్చితంగా నిలబడతారు కాబట్టి గెలుస్తారు.
ఏ నువ్వు చూడరా అని పిఎల్ చెప్పడు. వీళ్ళు గెలుస్తారు, వీళ్ళకి ప్రజల మధ్య ఉండేవాళ్ళు.
ఓకే. మంగళగిరి సార్.
మంగళగిరి ఎడ్జి ఉంది, సింపతి ఉంది. పోయినసారి ఓడించాం పాపం, ఈసారి గెలిపిద్దాంలే పోనీ అనే ఒక సింపతి ఉంది కనుక ఎడ్జి.
ఎవరిని గెలిపించారు పోయినసారి, ఎవరిని ఓడించాలనుకుంటున్నారు ఈసారి?
లోకేష్ని పోయినసారి ఓడించాం, పోనీ ఈసారి పాపం పాపం అనే ఒక సింపతి ఉంది.
అంటే పని చేస్తాడని కాదు కానీ పాపమని సింపతి ఏంటి సార్?
అంతే అంతే, పని చేస్తాడు, ఏం పని చేస్తాడు, లోకేష్ పని చేస్తాడని ఎవడు,
అదేంటి సార్?
అదొక కామెడీ పర్సన్.